Hi friends, welcome to Voice of the People. నిన్నటి పత్రికల్లో రెండు ప్రధాన వార్తలు మీరు చూసే ఉంటారు. ఒకటి, ఆరేళ్ల బాలికతో పీఈటీ అసభ్య ప్రవర్తన. ఇది కామారెడ్డిలోని ఓ ప్రైవేట్ స్కూల్లో జరిగింది. ఫస్ట్ క్లాస్ చదువుతున్న ఓ చిన్నారి పట్ల పీఈటీ చాలా దారుణంగా ప్రవర్తించాడు. దీంతో ఆ అమ్మాయి పేరెంట్స్ కి వెళ్లి చెప్పుకుంది. విషయం బయటకొచ్చి పేరెంట్స్ వెళ్లి స్కూల్ ముందు ధర్నా చేశారు. రెండో ఘటన ఆరేళ్ల బాలిక మీదే ప్రిన్సిపల్ అత్యాచార యత్నం. ఆ బాలిక ప్రతిఘటించడంతో గొంతు నులిమి హత్య చేశాడు. ఇది అహ్మదాబాద్ లో జరిగింది. ఆ ప్రిన్సిపల్ ఆ చిన్నారి కుటుంబానికి స్నేహితుడు. ఆ పాప చదివే స్కూల్ కి ప్రిన్సిపల్. రోజు అతని కారులోనే ఆ పాప స్కూల్కి వెళ్లేది. మొన్న గురువారం అదే కారులో ఆ పాప మీద అత్యాచారానికి ప్రయత్నించాడు. ఆ పాప భయంతో అరిచేసరికి గొంతు నులిమి చంపేశాడు. ఈ రెండు ఘటనలు నిన్నటి రోజున ప్రధాన వార్తలే. ఇలా చిన్నారుల మీద జరుగుతున్న అఘాయిత్యాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. కొంతమంది చిన్నారులు భయంతో ఎవరికి చెప్పుకోవాలో, ఎలా చెప్పుకోవాలో తెలియక తమలో తామే మదన పడుతూ ఉంటారు. ఒకవేళ ప్రతిఘటిస్తే గుజరాత్లో జరిగినట్టుగా హింసకు బలవటమో, ప్రాణాలు పోగొట్టుకోవడమో జరుగుతుంది. ఈ రెండు సంఘటనలు ఒకే రోజు వేరు వేరు చోట్ల ఆరేళ్ల చిన్నారుల మీద జరిగాయి. ఇంకా బయటికి రాని ఇలాంటి కేసులెన్నో. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పిచ్చింది. నేను ఇంట్లోనే ఉన్నాను, నా గదిలోనే ఉన్నాను, నా ఫోన్లో నాకు నచ్చింది నేను చూసుకుంటాను, చిన్నారుల అశ్లీల దృశ్యాలు కూడా చూస్తాను, నా ఫోన్లో నేను ఏదైనా చూస్తాను, నేనేమీ పక్క వాళ్ళకి చూపించట్లేదు కదా అని వాదిస్తే ఇక ఉపయోగం లేదు. ఇక ముందు ఇలాంటివన్నీ నా ఇష్టం, నా ఫోన్ అంటే చూస్తూ ఊరుకోరు. పోక్సో చట్టం కింద కేసు పెడతారు, జైల్లో కూర్చోబెడతారు. సుప్రీంకోర్టు ఇదే మాట చాలా గట్టిగా చెప్పింది. పిల్లల అశ్లీల చిత్రాలు చూసినా వాటిని ఫోన్లో ఉంచుకున్నా నేరమేనని తేల్చి చెప్పేసింది. ఇదొక మంచి తీర్పు, స్వాగతించాల్సిందే. సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇవ్వడానికి కూడా ఒక నేపథ్యం ఉంది. తమిళనాడుకు చెందిన ఓ యువకుడు పిల్లల అశ్లీల చిత్రాలు చూసి వాటిని డౌన్లోడ్ చేసుకున్నందుకు మద్రాస్ హైకోర్టులో అతని మీద పోక్సో కేసు నమోదైంది. తన మీద ఫైల్ అయిన కేసు కొట్టేయాలని రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆ సదరు అబ్బాయి మద్రాస్ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశాడు. ఈ కేసును విచారించిన మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి ఎన్ ఆనంద్ వెంకటేష్ అశ్లీల చిత్రాలను డౌన్లోడ్ చేసి చూడడం నేరం కాదు, ఇతరులతో పంచుకోవడం నేరం, అందుకని పిటిషనర్ మీద పోక్సో, IT చట్టాలు ఈ కేసులో వర్తించవని తీర్పు చెప్పారు. మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని సవాల్ చేస్తూ Just Rights for Children Alliance అనే స్వచ్ఛంద సంస్థ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళింది. ఈ కేసు విచారించిన సుప్రీంకోర్టు పిల్లల అశ్లీల చిత్రాలను చూడడంపై మద్రాస్ హైకోర్టు ప్రత్యేక న్యాయమూర్తి జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేస్తున్నామని చెప్పింది. సెల్ ఫోన్లో చిన్నారుల అశ్లీల చిత్రాలను స్టోర్ చేయడం, వాటిని ప్రైవేటుగా చూడడం పోక్సో చట్టం కింద నేరమని తేల్చింది. ఇందుకోసం పోక్సో చట్టాన్ని సవరించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సుప్రీం ధర్మాసనం సిఫార్సు చేసింది. విషాదం ఏంటంటే దేశంలో ఇలాంటి అశ్లీల చిత్రాలు చూస్తున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది.
ఇలాంటి వీడియోలు చూసే వారి మనస్తత్వం కూడా భిన్నంగానే ఉంటుంది. వారిలో నేర ప్రవృత్తి కూడా ఉంటుంది. ఇప్పటికే అలాంటి ప్రవృత్తి ఉన్నవారిలో ఆ తీవ్రత మరింత పెరుగుతుంది. వారు పిల్లలను వేధిస్తారు, ఒంటరిగా కనిపిస్తే వారి మీద లైంగిక దాడులు చేస్తారు, వికృత చేష్టలతో వారిని భయపెడతారు. ఇలాంటి వారు సాధారణ వ్యక్తుల్లా మన మధ్య తిరుగుతూ కనిపించినా నిరంతరం పిల్లలకు ఇలాంటి వారితో ప్రమాదం పొంచే ఉంటుంది. చాలా మంది చిన్నారులు ఇలాంటి వారికి బలవుతూనే ఉంటారు. ఇలాంటి వేధింపులు బయటి వారి నుండి మాత్రమే కాదు, క్లోజ్ మెంబర్స్ గా ఉండే కుటుంబ సభ్యుల నుండి కూడా పిల్లలకి ఎదురవుతూ ఉంటాయి. ఎన్సీఆర్బీ రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో దేశవ్యాప్తంగా పిల్లలపై నేరాలకు సంబంధించి దాదాపు ఒకటిన్నర లక్షల కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై రెండులో ఒకటి పాయింట్ ఆరు లక్షల కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే ఇవి ఎనిమిది పాయింట్ ఏడు శాతం పెరిగాయి. వీటిలో ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు శాతం కేసులు పోక్సో చట్టం కింద నమోదయ్యాయి. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై రెండు డేటా ప్రకారం ఎనభై శాతం పిల్లలపై నేరాలు పెరిగాయి. రెండు వేల పద్నాలుగులో ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై మూడు కేసులు నమోదైతే రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష అరవై రెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. ఈ స్థాయిలో పిల్లలపై నేరాలు పెరిగిపోతున్నాయి. ఇందుకు కారణాలు అనేకం ఉన్నాయి. అందులో ఇలాంటి అశ్లీల వీడియోలు కూడా ఒకటని చెప్పక తప్పదు. పిల్లలకి భద్రత కరువైపోతున్న పరిస్థితుల్లో ఇలాంటి తీర్పులను స్వాగతించాల్సిందే. Voice of the people channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.